హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి పైపింగ్ వీడియో అండి. మంచిగా టిష్యూ క్లాత్ తోటి పైపింగ్ ఎలా చేయాలి, నీట్గా సన్నగా తీగలాగా వచ్చేటట్టుగా అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. అయితే మనం ఇప్పుడు పైపింగ్ కోసం అని చెప్పేసి క్లాత్ కట్ చేస్తున్నాను అనమాట. ఇలా ఉంది కదండి, ఇట్లా స్ట్రైట్గా ఉన్న క్లాత్ కట్ చేస్తే పైపింగ్ అనేది నీట్గా రాదనమాట. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. క్రాస్ క్లాత్ క్రాస్ సైడు ఇట్లా స్ట్రైట్గా కట్ చేస్తే రాదనమాట, పైపింగ్ అనేది నీట్గా రాదు, వంకిల దగ్గర మంచిగా తిరగదనమాట. ఇట్లా క్రాస్గా కట్ చేయడం వల్ల పైపింగ్ అనేది మంచిగా వస్తుందన్నమాట, మూలల దగ్గర కూడా మంచిగా నీట్గా వస్తుంది. అయితే ఈ పైపింగ్ క్లాత్ అనేది 1.25 ఇంచు వెడల్పుతోటి ఈ విధంగా కట్ చేసుకోండి. క్రాస్ క్లాత్ చాలా మంచి క్రాస్ ఉండాలన్నమాట. మీరు మంచిగా రెగ్యులర్గా కుట్టే వాళ్ళైతే కనుక 1 మీటర్ క్లాత్ తెచ్చి పెట్టుకోండి, పొడవు పొడవుగా వస్తాయన్నమాట పీసెస్ అనేవి, మంచి నీట్గా వస్తుంది పైపింగ్. అప్పుడు చిన్న చిన్న పీసెస్ తీసుకున్నారంటే కనుక అన్ని అతుకులు పడతాయి, పైపింగ్ అనేది నీట్గా రాదు, ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదన్నమాట. మనకి ఇప్పుడు బొటిక్లలో పెద్ద పెద్ద టైలర్ షాప్లలో చూస్తే వాళ్ళ పైపింగ్ అనేది డిఫరెంట్గా అనిపిస్తుంది కదా మీకు, అది దానికి కారణం అదే అండి. ఇట్లా పొడువు పొడువు పీసెస్ తీసుకుంటే కనుక ఒకటో రెండో అతుకులు ఉంటాయి, ఆ అతుకుల్ని కూడా మంచి నీట్గా కవర్ చేసి కుడతారనమాట. అదే కొంతమంది నా దగ్గర చూస్తాను కదా కస్టమర్స్ పావు పావు మీటర్ తీసుకొని వెళ్తారనమాట. ఎందుకంటే వాళ్ళకు గిరాకీ తక్కువగా ఉంటుంది, చాలే పావు మీటర్ అని చెప్పేసి తీసుకొని వెళ్తారు. కానీ ఏంటంటే అతుకులు ఎక్కువ పడతాయి అనమాట, ఫినిషింగ్ అనేది కూడా నీట్గా ఉండదు అనమాట. అట్లా కాకుండా మనకు రెగ్యులర్గా కుట్టే వాళ్ళం అయితే పడుతుందండి, 1 మీటర్ తీసుకుంటే ఒక 2 మంత్స్ 1 మంత్లో అయిపోతుంది. అట్లా చూడండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం ఇప్పుడు. అయితే మనం ఇలా తయారు చేసి పెట్టుకున్నాం కదా, కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని జాయింట్ చేయాలన్నమాట. అయితే జాయింట్ చేసేటప్పుడు మనకి ఇప్పుడు ఒక దగ్గర 2 ముక్కలు వెళ్తాయి కదా మనకు కట్ చేసుకున్నప్పుడు క్రాస్ ముక్కలు. ఆ క్రాస్ ముక్కలు అనేది ఒకటి ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకటి దానికి ఈ విధంగా పెట్టుకోండి, నేను వీడియోలో చూపించినట్టుగా పెట్టుకోండి. ఇలా ఎల్ షేప్లో పెట్టాలన్నమాట. క్లాత్ అనేది ఎల్ షేప్లో ఉండాలి, జాయింట్ అనేది ఇలా రావాలన్నమాట. ఇలా ఇలా స్టార్ట్ చేయండి, నేను వీడియోలో చూపించినట్టుగా స్టార్ట్ చేసి కుట్టండి. మీకు మంచి పర్ఫెక్ట్ పద్ధతిలో పైపింగ్ అనేది ఈజీగా వస్తుందండి. ఈ విధంగా కుట్టండి. ఇలా నేను ఎట్లా చూపిస్తున్నానో అట్లా కుట్టడం నేర్చుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీకు పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది, కస్టమర్స్ కూడా మంచిగా మెచ్చుకుంటారనమాట. ఒకవేళ మీరు మీ బ్లౌజే మీరు కుట్టుకునే వాళ్ళైతే కూడా మీకు చాలా బాగా అనిపిస్తుంది పైపింగ్ ఈ పద్ధతిలో కుట్టడం వల్ల. 2 కుట్లు వేయండి, డబల్ కుట్టు వేయడం వల్ల ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇట్లా నీట్గా కట్ చేసుకోండి. కుట్టిన తర్వాత చూసారు కదా, మనకు ఇలా రావాలన్నమాట. క్లాత్ అనేది ఇలా వస్తుంది. చాలా పొడుగు పొడుగు పీసెస్ తీసుకున్నాను కదా నేను, ఒక రెండే అతుకులు పడతాయి అన్నమాట. ఇది ఏంటంటే ఇది కూడా అతుకు వేసుకుంటే మనకు హ్యాండ్స్ కూడా సరిపోతుంది అనమాట. ఒక 3 పీసులు తీసుకుంటే నెక్కి హ్యాండ్స్కి వచ్చేస్తాయి.
పొడవు పీసులు కాబట్టి ఈ విధంగా తీసుకొని కుట్టుకోండి, మంచిగా ఈజీగా సరిపోతాయి అన్నమాట. ఒకవేళ సరిపోతే కనుక కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇంకొక పీస్ అనేది తీసుకోవచ్చు, కానీ మామూలుగా అయితే సరిపోతాయి. అయితే ఎక్స్ట్రా క్లాత్ అనేది కూడా నీట్గా ఇట్లా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనకు ఒకవైపు ఈ విధంగా సన్నగా మలిచి కుట్టుకోండి. నేను ఇప్పుడు చూపించేది ఫస్ట్ టైప్ ఆఫ్ పైపింగ్ అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ స్టేజీలో ఉన్న వాళ్ళు నేర్చుకునే పైపింగ్ మాత్రమే చూపిస్తున్నాను నేను. మీకు సగం టైలరింగ్ వచ్చిన వాళ్ళకైతే, మీకు ఆల్రెడీ ఈ పైపింగ్ చేస్తున్న వాళ్ళైతే మీకు ఈ పైపింగ్ అవసరం లేదండి. మీరు ఇంకా కొంచెం కొత్త పద్ధతిలో కూడా ట్రై చేయొచ్చు. కానీ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఈ పైపింగ్ అనేది మంచిగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా ఒకవైపు సన్నగా మలిచి కుట్టేసుకోండి. కుట్టేసుకున్న తర్వాత ఇంకొక వైపు ఉంటుంది కదా, సన్నగా మలిచి కుట్టుకున్న దాని పక్కన ఇంకొక వైపు ఇంకొక కోనను పట్టుకొని ఈ విధంగా పైపింగ్ అనేది స్టార్ట్ చేయండి. పైపింగ్ ఎప్పుడైనా కాజల పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఈ విధంగా కాజల పట్టి ఉంది కదా మనకి, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఒక పావు ఇంచ్ ఖర్చు పట్టండి. అయితే ఇంకో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా ముందలకు పెట్టుకోండి. ముందలకు పెట్టుకుంటే ఏంటంటే లోపలికి ఫోల్డ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ముందలకు పట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది ముందలు పట్టుకొని ఒక పావు ఇంచ్ ఖర్చు పట్టండి. ఖర్చు అనేది మంచిగా ఒకటే లెవెల్లో పట్టండి. ఇట్లా మూలల దగ్గర వచ్చినప్పుడు ఇలా మెల్లగా ఇట్లా తిప్పుకుంటూ నీట్గా కుట్టండి. మెల్లగా కుట్టండి, స్లోగా కుడితే మంచి నీట్గా వస్తుందన్నమాట. స్పీడ్గా మూలల దగ్గర స్పీడ్గా తిప్పడం వల్ల ఏంటంటే మూలల దగ్గర లేసినట్టుగా పట్టేసినట్టుగా ఉంటుందన్నమాట, ఫ్రీగా ఉండదు. అట్లా కాకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకోండి నీట్గా. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీరు మంచిగా టైలరింగ్ నేర్చుకోవచ్చు అనమాట ఈజీ పద్ధతిలో. మంచిగా ఇంత మంచిగా అయితే ఎవ్వరూ నేర్పించరండి మీకు. ఎక్కడ టైలరింగ్ క్లాసెస్కి వెళ్ళినా యూట్యూబ్ క్లాసులలో ఉన్నంత క్లియర్గా ఎక్కడా కనిపించదు. మీరు ఏమైనా డౌట్స్ అడిగినా కూడా మంచిగా కామెంట్స్ పెడితే చాలు, రిప్లై ఇస్తున్నారు. నా ఛానల్ అనే కాదండి, చాలా యూట్యూబ్ ఛానల్స్ చూస్తున్నాను కదా నేను, మంచిగా రిప్లై ఇస్తున్నారు. మంచి డౌట్స్ కూడా క్లియర్ చేసుకోవచ్చు. నేను బయటే నేర్చుకున్నానండి, నేను చాలా కష్టపడి నేర్చుకున్నాను. కాకపోతే ఏంటంటే మాకు అప్పుడు ఇంకా ఇట్లాంటి ఫోన్లు ఇట్లాంటి ఫెసిలిటీస్ లేవు, యూట్యూబ్ ఛానల్స్ లేవు కాబట్టి ఆ టైంలో కంపల్సరీ బయటికి వెళ్ళి నేర్చుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఇంత మంచి అవకాశం ఉంది మీకు, కాబట్టి దీన్ని మిస్ చేసుకోకండి. మంచి యూట్యూబ్లో మంచి రకరకాల ఛానల్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఛానల్స్ ఉన్నాయండి. ఏ పనైనా నేర్చుకోవచ్చు మీరు, టైలరింగ్ అనేది కాదు, ఏ పనైనా నేర్చుకోవచ్చు ఈజీగా, మంచిగా ఉంటుందన్నమాట మీకు అవకాశము. దీన్ని మాత్రం మిస్ చేసుకోకండి. మంచిగా నేర్చుకొని మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ అనేది పెట్టండి. అంతా ఫ్రీగానే కదా, ఒక్క రూపాయి మీరు ఎక్కడ కట్టేది లేదు. మీ బ్లౌజ్ పీస్ తెచ్చుకొని కొనుక్కొని మీరు కుట్టుకోవాల్సిందే, దానికి ఒక్కదానికే ఖర్చు కదా.
అందుకే ఈజీగా నేర్చేసుకోండి. ఇట్లా మూలల దగ్గర టక్స్ అనేవి ఇచ్చుకోండి. మూలల దగ్గర టక్స్ అనేవి, ఎందుకంటే క్లాత్ అనేది మంచిగా వంగడం కోసం టక్స్ అనేవి ఇచ్చుకోండి. జాగ్రత్తగా ఇచ్చుకోండి. టక్స్ కూడా జాగ్రత్తగా దారం ఇవతల వైపుకు రాకుండా కత్తెర అనేది చూసుకొని ఇచ్చుకోండి. ఎందుకంటే మళ్ళీ కత్తెర అనేది యువతలకి తెగితే ఏమవుతుందంటే క్లాత్ మొత్తం పాడైపోతుంది అనమాట. అదొక్కటి చూసుకోండి. చూసుకొని ఈ విధంగా ఇచ్చేసుకోండి. యూట్యూబ్లో ఈ టైలరింగ్ ఒకటే కాదండి, అన్నీ ఉన్నాయి. ఎడ్యుకేషన్ ఉంది, ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకు కూడా మంచి అవకాశం ఉంది, బ్యూటీ పార్లర్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకు కూడా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. ఈజీగా నేర్చేసుకోవచ్చు, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మంచిగా ఇంట్లో ఉండే నేర్చుకోవచ్చు. అది కూడా ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. అయితే ఈ దారం ఉంది కదా, ఈ దారం అనేది మనం కుట్టిన దారం బ్లూ కలర్ దారం కనిపిస్తుంది కదా మీకు అక్కడ, ఆ దారం పైన ఈ విధంగా పెట్టేసి ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసేసి లోపలికి ఈ విధంగా పెట్టేసేయండి. లోపలికి ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, లోపలికి అలా మలచండి నీట్గా. మలిచేసి ఇప్పుడు ఈ విధంగా ఇట్లా పట్టుకొని టైట్గా దీన్ని మలవండి. ఇలా ఇలా మలిచేస్తే మీకు పైపింగ్ అనేది సన్నగా వస్తుందన్నమాట. లాగొద్దు, ఏమాత్రం లాగకుండా టైట్గా పట్టండి, ఆడికాడికి టైట్గా పట్టండి. చూసారు కదా, ఆ దారం మనం లోపల ఏ థ్రెడ్ అయితే పెట్టామో అంతే వెడల్పు రావాలన్నమాట పైపింగ్ అనేది. కుట్టు కూడా మనకు మధ్యలోకి రావాలన్నమాట. మరి క్లాత్ పైకి కాకుండా మరి థ్రెడ్ పైకి కాకుండా ఆ రెండింటి గ్యాప్లో అటాచ్ చేసే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ పైనే కుట్టు అనేది రావాలన్నమాట. అదొక్కటి చూసుకోండి మీరు. మంచిగా నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్. అలా కుడితే కనుక నీట్గా ఉంటుంది. చాలామంది యువతలకి కుట్టు పడేటట్టుగా కుడతారనమాట. అలా కాదు, కుట్టడము మంచిగా మధ్యలోకి రావాలన్నమాట కుట్టు అనేది. మనం ఏదైతే అటాచ్ చేసుకున్న ప్లేస్ ఉంటుంది కదా, ఈ రెండు అటాచ్ చేసుకున్న ప్లేసు, ఆ ప్లేస్లోనే ఈ పైపింగ్ కుట్టు అనేది కూడా రావాలన్నమాట. అప్పుడే నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. మన కుట్టు అనేది కనిపించకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా కుట్టేసుకోండి. ఏమాత్రం లాగొద్దు అనమాట, క్లాత్ని ఏమాత్రం లాగకుండా నీట్గా కుట్టేసుకోవచ్చు ఈ విధంగా. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఒకవేళ కనిపించకపోతే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి. ఒకవేళ నేను చెప్పేది మీకు అర్థం కాకపోతే కనుక కూడా కామెంట్ అనేది పెట్టండి. నేను మెసేజ్ రూపంలో మీకు రిప్లై తప్పకుండా ఇస్తాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక టైలరింగ్లో కూడా నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. కానీ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కామెంట్ అనేది పెట్టండి. టైంపాస్ కోసం అని చెప్పేసి నేర్చుకునే వాళ్ళైతే అస్సలు వద్దు. మీకు కంపల్సరీ నేర్చుకోవాలని ఉంది, నేను టైలరింగ్లో సెటిల్ కావాలని అనుకుంటున్నాను అనే వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూస్తారండి. అట్లాంటి వాళ్ళు మాత్రమే మంచి కామెంట్ అనేది పెడతారు.
ఈ విధంగా ఇక్కడ మూలల దగ్గరకు వచ్చేటప్పటికి కూడా ఇట్లా మంచిగా మెల్లగా అనుకొని ఏమాత్రం క్లాత్ని లాగొద్దు అనమాట. లాగితే కనుక క్రాస్గా ఇట్లా నీట్గా రాదు పైపింగ్, బుంగలాగా వస్తుంది. అట్లా కాకుండా సన్నగా మంచిగా టైట్గా పట్టుకుంటూ నీట్గా వేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు నేను కుట్టేది జాక్ F5 machine అండి. అయితే ఇది స్పీడ్ ఎక్కువ ఉంటుందన్నమాట. మనకి ఇందులో కంట్రోల్ ఆప్షన్ ఉంటుందన్నమాట. మనం స్లో చేసుకోవచ్చు పైపింగ్ చేసేటప్పుడు. ఇట్లా వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు పైపింగ్ చేసేటప్పుడు కొంచెం స్లో చేసుకోవచ్చు అనమాట. అట్లాంటి ఆప్షన్ ఈ మిషన్లో ఉంటుంది. నేను కొంచెం స్లో చేసుకొని మీకు పైపింగ్ అనేది చూపిస్తాను అనమాట. మామూలుగా మనం నార్మల్గా టోటల్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏంటంటే స్పీడ్గానే కుట్టొచ్చు అనమాట. మనకు ఆప్షన్ ఉంటుందన్నమాట ఈ మిషన్లో. ఈ విధంగా సన్నగా అనుకుంటూ నీట్గా పైపింగ్ అనేది చేసేసుకోండి. ఇలా దారం అనేది ఇట్లా పట్టుకొని, ఇంకా సన్నటి దారాలు కూడా వస్తున్నాయండి, అట్లా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇంకా ఇది మామూలుగా డైలీ వేరీ సారీవే కదా, మామూలుగా చేసేస్తున్నాను. ఇప్పుడు పట్టు చీరలకు అట్లా అయితే ఇంకా సన్నగా చేపిస్తున్నారండి పైపింగ్, అది కూడా బాగుంటుంది. అట్లా చేస్తే అయితే నేను 400 తీసుకుంటున్నాను. మరి సన్నటి దారంతో పైపింగ్ చేస్తే కనుక వేరే ఉంటుంది థ్రెడ్, అది థ్రెడ్ కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ ఇంకా మనం ఇంకా చాలా జాగ్రత్తగా కుట్టాలన్నమాట పైపింగ్ అనేది. అందుకోసం అని చెప్పేసి ఒక 50 రూపీస్ ఎక్కువ తీసుకుంటున్నాను. ఈ విధంగా కుట్టండి. ఇలా స్లోగా అనుకుంటూ మెల్లగా కుడితే నీట్గా వస్తుందండి. స్పీడ్ స్పీడ్గా వర్క్ అనేది స్పీడ్గా చేసినప్పుడే మనకు నీట్నెస్ అనేది పోతుంది. అది స్పీడ్ ఎప్పుడు చేయాలంటే మనకు బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత మనం ఇంకా కుట్టేయచ్చు, కళ్ళు మూసుకొని కుట్టేయచ్చు అన్నప్పుడు స్పీడ్ చేసుకోవాలి. కానీ మనము స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు స్లోగానే కుట్టాలన్నమాట. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి ఎప్పుడైనా. కస్టమర్ అదే చూస్తారనమాట, ఫినిషింగ్ అనేది నీట్గా ఉందా లేదా అని చూస్తారు. మనం ఎంత స్పీడ్గా కుడితే వాళ్ళకేంటి, ఎంత స్లోగా కుడితే వాళ్ళకేంటి, వాళ్ళకి కావాల్సింది ఫినిషింగ్ అనమాట. అది మనం ఇవ్వాలి. ఈ విధంగా మంచిగా నీట్గా అనుకుంటూ కస్టమర్స్లో కూడా చాలా రకాలు ఉంటారండి. మనం వాళ్ళకి తగ్గట్టుగా మనం కూడా ప్రవర్తించాలన్నమాట. తప్పదు ఇంకా ఈ ఫీల్డ్లో ఉన్నప్పుడు. ఎందుకంటే మనం అందరి దగ్గర ఒకేలా ఉంటాను, నేను ఎట్లనే ఉంటాను అని అంటే కుదరదనమాట. ఒక్కో రకమైన కస్టమర్కి ఒక్కోలాగా ఆన్సర్ చెప్పాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇవి మళ్ళీ వాళ్ళకు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలి, ప్లస్ మనీ తక్కువ ఉండాలి, ప్లస్ టైంకి అందియాలి, అన్ని రకాలుగా ఆలోచిస్తారనమాట వాళ్ళ కస్టమర్స్. ఎందుకంటే అన్ని రకాలుగా వాళ్ళకే బెనిఫిట్ రావాలన్నమాట, మనకు కాదు వాళ్ళకి రావాలన్నమాట బెనిఫిట్ అనేది. దానికోసం అని చెప్పేసి మనం రేట్ తీసుకున్నా సరే కానీ మనం వర్క్ తోటి వాళ్ళని సాటిస్ఫై చేయాలన్నమాట. అన్ని రకాలుగా వాళ్ళకే బెనిఫిట్ వస్తే మనకేంటి, కుడితే వాళ్ళకు లాభం కదా. అందుకని చెప్పేసి మనం రేట్ ఎక్కువ తీసుకున్నా కూడా వాళ్ళు సాటిస్ఫై అయ్యేటట్టుగా మనం మాట్లాడి వాళ్ళను కొంచెం కన్విన్స్ చేసి మనం రేట్ అనేది తీసుకోవాలన్నమాట. మనం రేట్ తక్కువ తీసుకుంటే, మంచిగా కుడితే రేట్ తక్కువ తీసుకుంటే మనకేం లాభం లేదు కదండి. మనమేమి ధర్మసత్రం ఏం నడపట్లేదు కదా ఇక్కడ, మనం డబ్బుల కోసమే పనిచేస్తున్నాం కాబట్టి మనం రేట్ అనేది బరాబర్ తీసుకోవాలి. కానీ వాళ్ళను వర్క్ తోటి వాళ్ళని సాటిస్ఫై చేయాలన్నమాట. ప్లస్ మంచిగా కొంచెం తీయగా మాట్లాడి వాళ్ళని ఏంటంటే కన్విన్స్ చేయగలగాలి. మనం కన్విన్స్ చేయలేకపోతే కూడా వేస్ట్ అనమాట. ఏమైనా కొంచెం లూజు టైటు అయిందంటే కూడా ఎమ్మటే చేసి ఇవ్వాలి, మనం విసుక్కోకూడదు అనమాట ఆ విషయంలో. ఎందుకంటే మనం అంత కష్టపడి కుట్టింది వేస్ట్ అయిపోతుంది అనమాట బ్లౌజు. కొంచెం వాళ్ళని సాటిస్ఫై చేయలేకపోతే మనం కుట్టిన బ్లౌజు వేస్ట్ అయిపోతుంది, వాళ్ళు తిరిగి మళ్ళీ మన దగ్గరికి రారనమాట. ఆమె సరిగ్గా రిప్లై ఇవ్వదు, కస్టమర్ని మంచిగా చూసుకోదు అని మనకు బ్యాడ్ నేమ్ వస్తే కనుక వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి రారండి. అందుకే అదొకటే చూసుకోవాలి, కస్టమర్ని మాత్రం పోగొట్టుకోవద్దు. మన దగ్గరికి వచ్చిన కస్టమర్ని మాత్రం ఎట్టి పరిస్థితులలో పోగొట్టుకోవద్దు అనమాట. అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. స్టిచ్చింగ్ చేయాలి, టైలరింగ్లో సెటిల్ అవ్వాలనుకునే వాళ్ళు. అయితే ఈ విధంగా నేను డబల్ స్టిచ్చింగ్ వేసాను చూసారా మీరు, నేను మాటల్లో పడి మీకు చెప్పడం మర్చిపోయాను. ఈ విధంగా డబల్ స్టిచ్చింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకు హెమ్మింగ్ అవసరం లేకుండా నీట్గా ఇలా వస్తుందన్నమాట. హెమ్మింగ్తో పని లేకుండా నీట్గా ఇట్లా వేసేసుకోవచ్చు. కుట్టు కూడా ఊడిపోదన్నమాట, అసలు బ్లౌజ్ ఉన్నంత వరకు కుట్టు అనేది ఉంటుందన్నమాట. హెమ్మింగ్ అయితే ఊడిపోతుందనే ప్రాబ్లం ఉంటుంది, కానీ ఈ పద్ధతిలో కుట్టడం వల్ల కుట్టు అనేది అస్సలు ఊడిపోదన్నమాట. ఇలా వచ్చిందనమాట. చూసారు కదా అంత సన్నగా నీట్గా ఎలా వచ్చిందో. ఇది మామూలు చీరనే, మామూలు చీరకు కూడా నా దగ్గర ఫినిషింగ్ ఎంత నీట్గా వస్తుందండి, సూపర్గా వస్తుంది. మీరు చూడండి, కాకపోతే వేరే దగ్గర టైలర్స్ దగ్గర కూడా చూసి రండి ఒకసారి ఎందుకంటే బయటికి వెళ్తేనే తెలుస్తుంది కదా ఎవరి దగ్గర ఎలా ఉంటుంది ఫినిషింగ్, ఎవరెంత రేట్లు తీసుకుంటున్నారు అనేది కూడా తెలుస్తుంది. మీకు వీడియోలో చూపించినంత మాత్రాన అర్థం కాకపోవచ్చు కదా, బయటికి వెళ్తే కూడా మీకు కొన్ని కొన్ని విషయాలు అర్థమవుతాయి. అప్పుడు ఎప్పుడో ఒకసారి కూడా బయటికి వెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళి అడగాలన్నమాట, ఎంత రేటు ఉంటుంది, ఫినిషింగ్ ఎలా ఉంది వాళ్ళది అని కూడా తెలుసుకోండి ఒకసారి. అయితే హ్యాండ్కి కూడా ఈ విధంగా చేసేయచ్చు అనమాట. మనం ఇప్పుడు తీసుకున్న క్లాత్ నెక్కి హ్యాండ్స్కి సరిపోతుంది అనమాట. 3 పీసులు తీసుకున్నాను నేను, ఆ 3 పీసులు నెక్కి హ్యాండ్స్కి సరిపోతాయి అన్నమాట. ఈ విధంగా హ్యాండ్స్ కూడా మంచిగా పాదం అంచు ఖర్చు పట్టేసి నీట్గా ఇట్లా చేసేసుకోండి. ఇలా దారం అనేది ఇట్లా పెట్టేసి ఇట్లా చేసేసుకోండి. ఈ విధంగా ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇట్లా మంచిగా నీట్గా ఇట్లా ఫోల్డ్ చేసి టైట్గా మంచిగా ఫోల్డ్ చేయండి. దారం అయితే ఎంత వెడల్పు ఉందో అంతే వెడల్పు రావాలి మనకు పైపింగ్ అనేది, అంతే సన్నగా రావాలన్నమాట. మనకు కొంచెం కూడా బుంగలాగా ఎక్స్ట్రా రావద్దు. అలా వచ్చిందంటే మళ్ళీ విప్పి మళ్ళీ వేయాలి, కానీ అలాగే ఉంచొద్దు అనమాట. ఎందుకంటే చూడ్డానికి లుక్ అనేది బాగుండదు అనమాట. దొడ్డుగా వస్తుంది పైపింగ్ అనేది, చూడ్డానికి లుక్ బాగుండదు. అదే విప్పి మళ్ళీ వేసామనుకోండి నీట్గా వస్తుంది మళ్ళీ. హ్యాండ్స్కి కూడా ఈ విధంగా వేసేయండి. అయితే ఇది దగ్గర నుంచి కూడా చూపించవచ్చు, ఇంకా దగ్గర నుంచి కూడా. కాకపోతే మనకి ఏంటంటే అది కెమెరా అనేది ఇంకా దగ్గర తీసుకెళ్తే కనుక నాకు కుట్టడానికి ప్రాబ్లం అవుతుందండి. కుట్టడానికి మనకి చేతులు మనం అటు ఇటు కదిలించాలి కదా, ఆ కెమెరా అనేది దగ్గరికి ఉండటం వల్ల కుట్టడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకోసం అని చెప్పేసి నేను ఇట్లా చూపిస్తున్నాను. ఇలా పైపింగ్ అనేది నీట్గా చేసేసుకోండి. ఇంకొక హ్యాండ్కి కూడా ఇదే విధంగా చేసేసుకోండి, నీట్గా వస్తుందన్నమాట. ఇష్టం ఉంటే వీపుకు కూడా చేసుకోవచ్చు, వీపు పట్టి వేయకుండా వీపుకు కూడా చేసేసుకోవచ్చు అనమాట. అది మన ఓపిక అనమాట. మనం ఎందుకంటే కొంచెం వీపుకు కూడా చేసుకోవాలంటే ఇంకా కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి వీపు పట్టి వేసుకుంటే తొందరగా అయిపోతుందని చెప్పేసి వీపు పట్టి వేసుకుంటాము చాలా వరకు. ఈ విధంగా పైపింగ్ అనేది చూసారు కదా ఎంత నీట్గా ఎలా వచ్చిందో. దీన్ని కూడా హెమ్మింగ్తో పని లేకుండా డబల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. వేసుకుంటే ఏంటంటే నీట్గా వస్తుందన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను పైపింగ్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఒక వీడియో చూడండి, ఒక వీడియో చూసి మంచిగా అర్థమై మంచిగా నేర్చుకొని పైపింగ్ అనేది చెయ్యండి. ఒకసారి చేసి నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా మీ కామెంట్స్కి రిప్లై ఇస్తానండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా రిలేటివ్స్ కానీ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి మన వీడియోస్ అనేది. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.